అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలపై సినీ నటుడు చిరంజీవి స్పందించారు. ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతానని ఓ ప్రకటన విడుదల చేశారు. జగన్ హయాంలో కొందరు నిర్మాతలు టికెట్ ధరల పెంపు విషయంలో ప్రభుత్వంతో మాట్లాడాలని కోరితే అప్పటి సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నాని ఫోన్లో మాట్లాడినట్లు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నేరుగా మాట్లాడతారంటూ భోజనానికి ఆహ్వానించారని, సినీ పరిశ్రమతో గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే కలిసి వస్తామని చెప్పానని చిరంజీవి వివరించారు. కొన్ని రోజులకు పేర్ని నాని ఫోన్ చేసి కోవిడ్ వల్ల ఐదుగురినే రమ్మన్నారని తెలిపారు. బాలకృష్ణను ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించినా అందుబాటులోకి రాలేదని, నిర్మాత జెమినీ కిరణ్ ద్వారా మూడుసార్లు ప్రయత్నించినా అందుబాటులోకి రాలేదని చిరంజీవి చెప్పారు. ఆ తర్వాత ఆర్ నారాయణమూర్తి సహా కొంతమందితో జగన్ను సీఎంను కలిసి సినీ పరిశ్రమకు సహకారం అందించాలని కోరానని, దానికి అక్కడ ఉన్నవారంతా సాక్ష్యమేనని చిరంజీవి పేర్కొన్నారు. తన చొరవ వల్లే నాటి ప్రభుత్వం టికెట్ ధరల పెంపునకు ప్రభుత్వం అంగీకరించిందన్నారు. తన వాల్తేరు వీరయ్యతో పాటు వీరసింహారెడ్డి చిత్రాలకు టికెట్ ధరలు పెరిగాయని, నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరిందని చిరంజీవి పేర్కొన్నారు.